శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారతంలో పాండవులను అనేక సార్లు రక్షించాడు. కానీ జూదం ఆడేటప్పుడు ఎందుకు రక్షించలేదు? ఇది శ్రీకృష్ణుని యొక్క బాల్యమిత్రుడైన ఉద్ధవుడు అడుగుతాడు. నాకు కూడా డౌట్ వచ్చింది. శ్రీకృష్ణ పరమాత్ముడు అనేక సందర్భంలో ఎన్నో ఆపదలు వచ్చినప్పుడు పాండవులను రక్షించాడు. కానీ ఈ జూదం ఆడేటప్పుడు ఎందుకు రక్షించలేదు, ధర్మరాజును ఎందుకు ఆపలేదు అని నాకు కూడా ఒక అనుమానం వచ్చింది. ఉద్ధవుడిగా అనుమానం రాగానే వెంటనే అడిగేస్తాడు శ్రీకృష్ణ పరమాత్ముని. దానికి సమాధానం ఏం చెప్తాడంటే, వాళ్ళు నా సహాయం అడగలేదు, నా సహాయం పైగా నేను వారించబోతుంటే, అక్కడ మోసం ఉన్నది వారించబోతుంటే నన్ను రావద్దని నాకు రిక్వెస్ట్ చేశాడు. అటువైపు రావద్దని ధర్మరాజు నన్ను రిక్వెస్ట్ చేశాడు. ఇక నేనెందుకు రక్షిస్తాను? ఈ కథలోని సారాంశం, ఈ సింబాలిక్ డైరెక్షన్ అనేది నేటి కాలంలో కూడా ప్రజలకు అందరికీ వర్తిస్తుంది. నిన్ను రక్షించే వారికి, నిన్ను కాపాడే వారికి, నిన్ను ప్రొటెక్షన్ చేసే వాళ్లకు, నీ గురించి ఆలోచించే వాళ్లకు, నీ మంచి యోగం క్షేమం ఆలోచించే వారికి నువ్వు వద్దనుకుంటే నిన్ను భగవంతుడు కాపాడలేడు. కాస్త ఇంగిత జ్ఞానం అనేది చాలా కంపల్సరీ. ఈ తాత్కాలిక సుఖం అనేది కోసం భావితరాల వరకు అన్యాయం చేసేది ఉంటే దాన్ని భగవంతుడు ఎందుకు రక్షిస్తాడు? అంతే కదా. సహాయం చేస్తున్న వద్దంటే, కాపాడేవాడు వద్దంటే వాడు ఎందుకు కాపాడతాడు? కనుక ఇంగిత జ్ఞానంతో మీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు, మీరు ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరి హెల్ప్ మీరు తీసుకోవాలి, అది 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 ఆలోచించాలి. తాత్కాలికమైన తాగుడు, బిర్యానీలు, ఈ పదవులు తాత్కాలికమైన వస్తే భావితరాల వరకు, ముఖ్యంగా మీ కుటుంబానికి, మీ రాబోయే మీ వంశస్థులకు అపకారం చేసిన వాళ్ళు అవుతారు. ఇంగిత జ్ఞానం ముఖ్యం. దానికి క్వాలిఫికేషన్ అక్కర్లేదు. కామన్ సెన్స్ ఉండడానికి క్వాలిఫికేషన్కి ఎలాంటి సంబంధం లేదు. ధర్మరాజు ఎలాగైతే ఈ తాత్కాలికమైన ఆ మోహంలో పడి ఎలా నాశనం అయ్యాడో, తన తన తమ్ములను, కుటుంబాన్ని ఎలా నాశనం అయ్యాడో, ప్రజలు కూడా ఎప్పుడైతే తాత్కాలిక ప్రయోజనాల కోసం లొంగుతారో అక్కడ పతనం ఖాయం. వాళ్ళను భగవంతుడు కాపాడలేడు. కనుక ప్రజలందరికీ నేను మరోసారి చెప్పేది, విన్నవించేది ఏంటంటే, మిమ్మలను భగవంతుడు కూడా రక్షించలేడు. మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఎవరి కర్మకు వారే బాధ్యులు.
నేను దీక్షలు పట్టాను, ఉపవాసాలు చేశాను, గుడికి వెళ్తాను, అది వెళ్ళి వద్దనెవరంటున్నారు. కానీ మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే భగవంతుడు మిమ్మల్ని, ధర్మరాజు కదా శ్రీకృష్ణ పరమాత్ముడు ఎలా పాండవులు ఎలా రక్షించలేదు, అలాగే మిమ్మల్ని కూడా ఈ సృష్టిలో ఉన్న ఏ దైవశక్తి మిమ్మల్ని కాపాడలేదు. కనుక మీకోసం, మీ కుటుంబం కోసం తాత్కాలిక ప్రయోజనాలకు లొంగకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలు ఆశించి కాస్త బుద్ధి, జ్ఞానం, కామన్ సెన్స్ అంటూ ఉపయోగించి తగిన నిర్ణయం తీసుకుంటే అది మీకు, మీ భవిష్యత్తుకు, ఈ దేశానికి మంచిది. ఉంటాను. నమస్కారం, శుభాకాంక్షలు.